అంటే ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు, సర్జరీస్ అయిన వాళ్ళు ఉంటారు. అంటే ఆల్మోస్ట్ అమర్నాథ్ యాత్ర ఏ యాత్ర అయినా కూడా పెద్దవాళ్ళు ఎక్కువగా వెళ్తూ ఉంటారు కదా. సో వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అలాంటివి ఏమన్నా ఉన్నా సరే క్లయింట్స్తో క్లియర్గా మాట్లాడి వాళ్ళు ట్రావెల్ చేయొచ్చా లేదా అనేసి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంటిమేట్ చేస్తారండి. ఈ సో అండ్ సో ప్రాబ్లమ్స్ ముందు ఫేస్ చేస్తున్నాము, ఇప్పుడు అక్కడికి వెళ్తే ఏమన్నా ఇబ్బంది పడతారా ఏంటి అనేసి చెక్ చేసి ఫిట్గా ఉన్న వాళ్ళే మనకి వెళ్ళడానికి పర్మిషన్ అనేది ఇస్తారనమాట.
ఓకే. జనరల్గా అమర్నాథ్ యాత్రకి వెళ్ళాలి అనే యాత్రికులు ముందు నుంచి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి? ఎందుకంటే చాలా ప్లేసెస్లో నడవాల్సి ఉంటుంది, డోలీలలో వెళ్ళాల్సి ఉంటుంది, హైట్స్లో ఉంటాయి కదా. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటారు హెల్త్ని?
అమర్నాథ్ యాత్రకు సంబంధించి వెళ్ళాలనుకుంటే డైలీ ఒక 1 మంత్ బిఫోర్ వాకింగ్ అలా చేయడము, కొంచెం యోగా చేయడము, మెడిటేషన్, శ్వాసకు సంబంధించి ఏమైనా ఎక్సర్సైజెస్ ఉంటే చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటారు. కానీ అమర్నాథ్ యాత్రకు సంబంధించి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. ఏదైనా పర్టికులర్ మనకు హెల్త్ ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత సిక్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి.
అవును.
లైక్ ఆస్మా పేషెంట్స్ ఎవరైనా ఉండి అక్కడికి వెళ్ళాలి అనుకుంటే కొంచెం ఆలోచించి డాక్టర్ని 1కి 2 సార్లు కన్సల్ట్ అయ్యి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట.
ఫైనల్గా అమర్నాథ్ యాత్రకు టికెట్ బుక్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
అమర్నాథ్ యాత్ర బుక్ చేసుకోవాలి అనుకుంటే పర్ఫెక్ట్ టైం అండి. ఎందుకంటే ఎంత అడ్వాన్స్గా బుక్ చేసుకుంటే మన ప్రొసీజర్ అనేది అంత అడ్వాన్స్గా ఉంటుంది. ప్లస్ అమర్నాథ్ ట్రావెలింగ్ పీరియడ్ వచ్చేసేసి జూన్లోనే ఉంటుంది, కానీ వాటి ప్రొసీజర్ అంతా కూడా మ్యాక్సిమం మార్చి ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఎవరైనా సరే అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలి అనుకుంటే కేవలం ట్రావెల్ ఎక్స్పోలో 10,000 పే చేసి రిజిస్టర్ చేసుకోండి. వాళ్ళ ట్రావెల్ డేట్ అనేది వాళ్ళ అనుగుణంగా అది జూన్ ఎండింగ్లో వెళ్ళగలరా లేదా జూలై ఫస్ట్ వీక్లో వెళ్ళగలరా అనేది మన దగ్గర almost all day by day dates ఉంటాయి. సో వాళ్ళు ఏ డేట్కి వెళ్ళాలనుకున్నది ఫిబ్రవరి ఎండింగ్ కానీ మార్చి ఫస్ట్ వీక్లో కానీ డిసైడ్ చేసుకుంటే మనం నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోవచ్చు. లైక్ పర్మిషన్, యాత్రా పర్మిట్ కానివ్వండి, లేకపోతే హెల్త్ సర్టిఫికేట్ కానివ్వండి, వాటి మీదకి వెళ్ళిపోవచ్చు అనమాట.
ఓకే జశ్వంత్ గారు, అమర్నాథ్ యాత్ర ఎవరైతే చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఎటువంటి బెస్ట్ ప్యాకేజెస్ అందిస్తోంది, వాటి పూర్తి వివరాలు తెలియజేస్తారు. Thank you so much అండి. Thank you.
Thank you.
So చూసారు కదండి, అమర్నాథ్ యాత్ర చేయాలి అని మీరు అనుకుంటున్నారా? మామూలు టైంలో దానికంటే ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్ కూడా ఉండబోతున్నాయి. సో ఒకసారి ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్.